అన్న చెప్పండి, ఈ టైంలో గాంధీ లక్ష విగ్రహాల ప్రదర్శన అని చెప్పేసి ఒక సబ్జెక్ట్ తీసుకున్నారు, ఎందుకు ఈ సమయం ఎందుకు ఆ సబ్జెక్ట్ బయట తీసుకోవాలి?
అయితే Gandhi Gnan Pratishthan and Gandhi Global Family ఆధ్వర్యంలో ఈ సంస్థలకు నేను యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నా. అలాగే ఈ రెండు సంస్థలు మరియు యువజన congress సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రాం ఇది. అయితే ఈ ప్రోగ్రాం ఇప్పుడే ఎందుకు తీసుకున్నామంటే, సమాజంలో ఈరోజు చూసుకున్నట్టయితే మూల మూలన గల్లీ గల్లీలో ఇవాళ మన ప్రతి కిరాణా షాప్లో కూడా గంజాయి, డ్రగ్స్ దొరుకుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు డ్రగ్స్ ఫెడ్లర్గా మారిపోయిన పరిస్థితి. ఆ సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ప్రతిరోజు రాష్ట్రంలో ఏదో ఒక మూలన మత్తు పదార్థాలకు బానిసలై జరుగుతున్నటువంటి అనేక సంఘటనలు మనం చూస్తున్నాం. ఈ పరిస్థితి రాకూడదని డెబ్బై ఐదు సంవత్సరాల కిందనే మన మహాత్మా గాంధీ మనకు మార్గనిర్దేశం చేశారు. ఏదైతే మత్తు పదార్థాల నివారణ అనే అంశం ఒక ప్రధాన అంశంగా మహాత్మా గాంధీ గారు సూచించిన నిర్దేశాలలో మత్తు పదార్థాల నివారణ అనేది ఒక ప్రధాన అంశంగా ఉన్నది. అలాగే స్వదేశీ, ప్రకృతి వ్యవసాయం అనేక అంశాలను ఆయన సుస్థిర విజ్ఞాన అభివృద్ధి లక్ష్యాలను ఆయన వివరించడం జరిగింది. వీటిని ఐక్యరాజ్య సమితి కూడా గుర్తించింది. ప్రపంచ దేశాలు కూడా ఇవాళ పాటిస్తున్నాయి. కానీ మనం ఏం చేసినామంటే ఇవాళ తిరోగమనంలో ఉన్నాం. ఈ మత్తు పదార్థాల నివారణ అనే అంశం ఏదైతుందో దీంట్లో మనం అభివృద్ధి చెందినాం తప్ప మనం ఎక్కడా కూడా అరికట్టలేదు. అరికట్టకపోగా ఇవాళ సమాజంలో యువత బానిసైంది. ఏ మూలన చూసుకున్నా, ఏ గ్రామాన చూసుకున్నా, గ్రామాలలో కూడా ఇవాళ మత్తు పదార్థాలు దొరికే పరిస్థితి ఏర్పడ్డది. అంటే మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నామో మన ఒక యువతగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ సమాజంలో మనం ఉంటూ ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉన్నది. కానీ ఎవరికి వారే పట్టనట్టు ఇవాళ సమాజంలో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మన స్వార్థమే మనకు అన్నట్లుగా ఇవాళ సమాజం తయారవుతున్నది. కాబట్టి ఎవరో ఒకరు ముందుకు రావాలి. కాబట్టి మహాత్ముడు ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి మా యొక్క యువజన congress మరియు congress పార్టీ యొక్క ఆధ్వర్యంలో యువజన congress దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మత్తు పదార్థాల నివారణ గాంధీ సూచించిన అంశాలు ప్రధాన అంశం కాబట్టి మత్తు పదార్థాల నివారణ మేము ప్రధాన అంశంగా తీసుకున్నాము. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఈరోజు బానిస అవుతుంది. వాళ్ళందరినీ మేల్కొలుపుతూ యువతకు ఒక ప్రధానంగా ఈ మత్తులో మునిగి తేలొద్దు, తర్వాత ఈ మత్తు పదార్థాల నుండి బానిసలుగా మారొద్దు అని మేము అవగాహన కల్పిస్తూ గ్రామ స్థాయి నుండి అన్ని వర్గాల ప్రజలను మేము చైతన్యం చేస్తూ ముందుకెళ్తున్నాం.
అంటే ఏం చేస్తారు మీరు? చైతన్యం అంటే ఏ విధంగా చేస్తారు? అండ్ విగ్రహాలు కూడా సంబంధించి లక్ష విగ్రహాలు అని చెప్తారు ఏంటి?
ఇప్పుడు విగ్రహ విగ్రహం అంటే మేము లక్ష విగ్రహాల ప్రదర్శన ప్రధానంగా ఎంచుకున్న మార్గం ఏంటంటే ఒక అటెన్షన్ క్రియేట్ అవుతుంది. లక్ష విగ్రహాలు ఎందుకు పెడుతున్నారు, గాంధీ విగ్రహం ఎందుకు వేయాల్సి వస్తుంది? గాంధీ విగ్రహం చూసినప్పుడు ప్రశ్న అడుగుతారు కదా, ఏం చేసిండు గాంధీ, గాంధీ ఏం చేసిండు అయ్యా అంటే మనం ఆలోచన వెంటనే మనం గాంధీ స్వాతంత్రోద్యమం, గాంధీ బ్రిటిషర్స్ తోటి ఫైట్ చేసిండు, ఇండిపెండెన్స్ మూవ్మెంట్, మనం ఒక బొమ్మ వేసుకుంటాం పిక్చర్ ఏమంటే గాంధీ, బ్రిటిషర్స్ వస్తారు మన మైండ్లోకి, బ్రిటిషర్స్ తర్వాత గాంధీ వస్తాడు, ఇండిపెండెన్స్, కొన్ని సంఘటనలు మనకు గుర్తుకొస్తాయి. ఇది తప్ప దేశ ప్రజలకు గాంధీ సూచించిన అనేక మంచి అంశాలు, గాంధీ మన సమాజాన్ని ముందు తీసుకెళ్ళడానికి నిర్దేశించిన ఏ అంశం కూడా ఇవాళ గుర్తులేని పరిస్థితి, ఎవరికి అవగాహన లేని పరిస్థితి. ఈ తరానికి ఇంకా చాలా దాని మీద అవగాహన లోపం ఉన్నది. దాన్ని మేము ముందుకు తీసుకెళ్ళడానికి ప్రధానంగా ఈ యొక్క గాంధీ విగ్రహాలను పంపిణీ అనేది ఒక అంశం తీసుకున్నాం.
ఈ గాంధీ విగ్రహం ఇచ్చినప్పుడు ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది, ఈ గాంధీ విగ్రహం ఎందుకు, ఏం చేయాలి, గాంధీ మీద ఇవాళ విష ప్రచారం జరుగుతుంది, గాంధీ అనగానే మేము రాజకీయం మాట్లాడట్లే, గాంధీ అనగానే దేశ దేశంలో జరిగిన అనేక సంఘటనలకు బాధ్యులు చేస్తూ ఇవాళ గాంధీ మీద విష ప్రచారం నడుస్తుంది. మేము ఎటువంటి రాజకీయాలు మాట్లాడట్లే. గాంధీ అంటే మా చెప్పినటువంటి మంచి అంశాలు, గాంధీ ఇచ్చిన నాలెడ్జ్ ఇవాళ సొసైటీకి అవసరం. ఇవాళ మనం లేస్తే ఆర్గానిక్ అంటున్నాం, ఆర్గానిక్ ప్రకృతి వ్యవసాయం మీద ఒక పుస్తకం రాశారు గాంధీ. ఇవన్నీ కూడా మన పూర్వీకులు పాటించిన పద్ధతులు. మనం ఎప్పుడైతే బ్రిటిష్ వారిని ఇక్కడి నుంచి మనం పంపిస్తామో అప్పుడు మన స్వాతంత్రం వచ్చినట్టు కాదు. ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోయినంత మాత్రాన మన స్వాతంత్రం వచ్చినట్టు కాదు. మన వాళ్ళ సంస్కృతిని ఎప్పుడు పారదోలుతామో, వాళ్ళు మన మీద రుద్దిన విష సంస్కృతిని ఎప్పుడు మనం పారదోలుతామో అప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చినప్పుడు గాంధీ ఆ రోజు మనకు వివరించిండు. కానీ మనం ఏం చేస్తున్నాం, ఆ పద్ధతులు ఎక్కడా కూడా మనం పాటించట్లేం. దాని మీద ఒక మేల్కొలుపు, ఏం చెప్పాడు గాంధీ, అతని యొక్క ఆ మహాత్ముని యొక్క బాటలో ఎలా అనుసరించాలనే ఉద్దేశంతో మేము ఈ స్టాచ్యూ అనేది ముఖ్య ఉద్దేశంగా మేము ఫస్ట్ ఈ గాంధీ స్టాచ్యూని ఇచ్చి వాళ్ళకు గాంధీ చెప్పిన అంశాల మీద కొంత అవగాహన కల్పించడం జరుగుతుంది.
ఇప్పుడు లక్ష ఏదైతే ఉద్యోగ సారీ లక్ష విగ్రహాలు ఏదైతే ఉన్నాయో వీటన్ని ఫ్రీగానే పం- పంపిణీ చేస్తారా లేకపోతే?
లక్ష విగ్రహాలు అనేది పంపిణీ ఫ్రీగానే ఉంటుంది. ఈ విగ్రహాల పంపిణీ ఎలా ఉంటుందంటే గాంధీ మీద ఫస్ట్ ఒక అవగాహన కల్పిస్తూ ఈ విగ్రహాలను మేము ప్రతి గ్రామ గ్రామాన అందరూ ప్రజల్ని ఇందులో మమేకం చేయాలి. విగ్రహం పెట్టడం అంటే ఆర్టిఫిషియల్గా కొనుక్కొచ్చి విగ్రహం పెట్టడం కాదు. ఈ యొక్క ప్రజలను మమేకం చేసుకుంటూ, ఈ ప్రజల యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ, ప్రజలను భాగస్వాములను చేస్తూ, యువతను భాగస్వాములు చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి ఒక గాంధీ మీద ఐడియాలజీ నచ్చి గాంధీ మీద ముందుకెళ్దాము, గాంధీ యొక్క ఏదైతే మన గతంలో గాంధీ చెప్పిన అనేక అంశాలను పాటిస్తూ గాంధీ ఇప్పుడు దిశానిర్దేశం చేసినటువంటి అంశాలను ఫ్యూచర్లో కూడా ఏదైతే మనకు ఒక గాంధీ చెప్పిన ప్రతి అంశం మీద పనిచేస్తూ ముందుకొచ్చి యువత దగ్గర నుంచి మేము ఈ విగ్రహాలని సేకరిస్తున్నాం. విగ్రహాలు వాళ్ళ ఇష్టపూర్తిగా ఇచ్చే వాళ్ళ దగ్గర నుంచి విగ్రహాలు సేకరించి ప్రదర్శన చేసిన తర్వాత ఆ విగ్రహాలను వాళ్ళకి మళ్ళీ పంపిణీ చేస్తున్నాం.
ఈ విగ్రహ ప్రదర్శన ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎన్ని రోజులు ఉండబోతుంది?
ఇది ఎల్బీ స్టేడియంలో అక్టోబర్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో నాలుగు రోజుల పాటు స్వదేశీ మేళా, భారత్ మేళా, ఈ లక్ష విగ్రహాల ప్రదర్శన నాలుగు రోజుల పాటు ఉంటుంది.
ఏమేమి కార్యక్రమాలు ఉంటాయి?
ఈ లక్ష విగ్రహాల ప్రదర్శనలో ముఖ్యంగా మనకు చరకా ప్రదర్శన ఉంటుంది. ఒక పదివేల మంది పిల్లలతో గాంధీ వేషధారణతో చరకా ప్రదర్శన, స్వదేశీ ఉత్పత్తులు ఎక్కడైతే మనము మన గ్రామీణ ఉత్పత్తులు స్వదేశీ ఉత్పత్తులు ఉంటే ఉత్పత్తుల మీద ఒక మొత్తము మన భారతదేశంలో ఉన్నటువంటి అనేక ఉత్పత్తులు ఉన్నాయి. ఇది అతిపెద్ద భారత్ మేళా. భారతదేశంలో మన గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చేటువంటి స్వదేశీ ఉత్పత్తులు ఉత్పత్తులను మేము ఇక్కడ ఒక స్టాల్స్ రూపంలో చూపించబోతున్నాము. అలాగే మన విద్య మీద సదస్సులు ఉంటాయి. అలాగే మన వైద్యం మీద, ప్రకృతి వ్యవసాయం మీద, సోలార్ పవరు, ఇవాళ ఉన్నటువంటి యాంటీ మన ఏదైతే ఈ మత్తు పదార్థాల నివారణ మీద యాంటీ డ్రగ్స్ క్లాసెస్, ఇట్లా రకరకాల అంశాలను మేము ఎద్దు గానుగా ఆయిల్ తయారీకి సంబంధించి కూడా మనం కెమికల్ తాగుతున్నాం, ఆయిల్ తాగట్లేదు. ఆయిల్ ఎట్లా ఉంటుందంటే మన రోజుల్లో గానుగని గానుగ నూనె అంటారు, ఎద్దుతోని గానుగ తిప్పి గానుగతోటి మనం ఆయిల్ తీసుకునే వాళ్ళం. కానీ మనం విదేశీ ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకొని అలా కెమికల్ తాగుతున్నాం, అది ఆయిల్ కాదు. అట్లాంటి వాటి మీద అవగాహన కార్యక్రమాలు, పుస్తక ప్రదర్శన, తర్వాత కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత గాంధీ సాహిత్యం పుస్తక ప్రదర్శన అనేక అంశాల మీద ఉంటుంది. ఇది
ముఖ్య అతిథులు ఎవరెవరు?
ముఖ్య అతిథులు ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానంగా మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్స్ అందరినీ కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది. congress పార్టీ కార్యకర్తలు, తర్వాత ఎమ్మెల్యేలు, ఎంపీలు, తర్వాత గౌరవనీయులు అంతా కూడా దీనికి వీళ్ళు వాళ్ళని లేదు, ఎవరైనా రావచ్చు. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆహ్వానితులే. మనమైతే ముఖ్యంగా ఇలా ఇందులో యువజనుల్ని, యువతని ఎక్కువ పార్టిసిపేట్ చేయాలని, యువతని ఎక్కువ దీనిలో మేము పాల్గొనేలా చేయాలనే ఉద్దేశంతో యువతను పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుకుంటున్నాం.
చివరిగా ఏం చెప్తారు తెలంగాణ ప్రజలు?
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చివరిగా మనం చెప్పే అంశం ఒకటే, ప్రధానంగా ఇవాళ యువతే ఇలా దేశానికి వెన్నెముక. అలాంటి యువత మత్తులో మత్తు పదార్థాల యొక్క తాకిడికి గురై అనేక విధాలుగా చూసుకున్నట్టయితే ఒక్క దగ్గర అందేలు ఇవాళ పట్టణాల నుంచి మొదలు పెడితే గ్రామ స్థాయిలో కూడా ఈ మత్తు పదార్థాల యొక్క విస్తృతి పెరిగిపోయింది. దీన్ని అరికట్టండి, దయచేసి అరికట్టండి. ఇండిపెండెంట్గా మీరే సమాచారం ఇవ్వండి, పోలీసుకు సమాచారం ఇవ్వండి. పీస్ కమిటీలు ఉన్నాయి, త్వరలో మేము కూడా డీజీ గారికి ఒక వినతి పత్రం ఇస్తున్నాం. దీంట్లో పీస్ కమిటీ అనేది ఒకటి పెట్టి దాంట్లో యువతను కూడా భాగస్వాములు చేయాలి. యువత వైపు నుంచి కూడా ఎవరన్నా సమాచారం వస్తే వాళ్ళకి అందిస్తే తొందరగా అది నివారించడానికి ప్రజలంతా కూడా నడుం బిగించాలి. మత్తు పదార్థాల నివారణ అనేది చాలా ప్రమాదకరమైనది. ఈ మత్తు పదార్థ నివారణ చేయకపోతే చాలా ప్రమాదకరంగా మనని మనని మన యువతని పీడిస్తుంది. రాబోయే తరాలకు మనం నేర్పించేది ఏమీ ఉండదు. కాబట్టి మత్తు పదార్థాలు నివారిస్తేనే మనకు మన యువతకు ప్రయోజనం ఉంటుందని ముఖ్యంగా పిలుపునిస్తున్నాం.
అన్న చెప్పండి, ఈ టైంలో గాంధీ లక్ష విగ్రహాల ప్రదర్శన అని చెప్పేసి ఒక సబ్జెక్ట్ తీసుకున్నారు, ఎందుకు ఈ సమయం ఎందుకు ఆ సబ్జెక్ట్ బయట తీసుకోవాలి?
అయితే Gandhi Gnan Pratishthan and Gandhi Global Family ఆధ్వర్యంలో